హాయ్ ఫ్రెండ్స్, చర్చిలలో చాలామంది పాటలు పాడేటప్పుడు, వాక్యం చెప్పేటప్పుడు వీడియోలో క్లారిటీగా voice రావడం లేదని బాధపడుతున్నారు. నేను చెప్పినట్లు చేస్తే మీ ఆడియోని క్లారిటీగా రికార్డ్ చేయవచ్చును. మీకు కావలసినవి వైరు, స్టాండు, irig. ఈ irig మీకు ఆన్లైన్లో దొరుకుతుంది. చూడొచ్చు, ఒక సైడు పిన్ పెట్టుకుందానికి, మరొక సైడు మొబైల్కి కనెక్ట్ చేసుకుందానికి పిన్ను రెండు వచ్చినాయి. వైరు కూడా చూసుకోవచ్చు మీరు, అటుపక్క ఇటుపక్క సేమ్ ఉండేటువంటి జాక్ పిన్లు అరేంజ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని మనం ఎలాగ కనెక్షన్ ఇవ్వాలనేది నేను మీకు చూపిస్తాను. చూపించిన తర్వాత మీరు దాన్ని వినియోగించుకోవచ్చు.
మీకు కెమెరా లేకపోయినా కూడా voice clarity గా రికార్డ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు దీనిని ఎలా కనెక్టింగ్ చేయాలనో నేను మీకు చూపిస్తాను. యాంప్లిఫైయర్ వెనక బ్యాక్ సైడు ప్రీ అవుట్ అని కనపడుతుంది. జోన్ ఏ, జోన్ బి అని ఉంది. కొన్నిటికి ప్రీ అవుట్ ఒకటే ఉంటుంది. దాంట్లో మీరు కనెక్టింగ్ చేయండి. కనెక్ట్ చేసిన తర్వాత దీని ద్వారా మీరు ఇలాగా యాంప్లిఫైయర్ తోటే రికార్డింగ్ చేయవచ్చు. నేను మీకు ఫ్రంట్ కూడా చూపిస్తాను, చూడండి. కావలసిన మోతాదులో మీరు వాల్యూమ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు మైక్లో మాట్లాడిందే ఇక్కడ రికార్డింగ్ అవుతుంది. చూడండి, మన దగ్గర ఉన్న కేబుల్ యొక్క పిన్నులు ఒకటి యాంప్లిఫైయర్ బ్యాక్ సైడు ప్రీ అవుట్లో ఇవ్వాలి. రెండవది irig యొక్క హోల్కి దీనిని కనెక్టింగ్ చేయాలి. చేసిన తరువాత మన మొబైల్లో ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసి దాంట్లో ఒక ఆప్షన్ క్లిక్ చేసుకున్న వెంటనే మనకు హెచ్డి క్వాలిటీతో voice రికార్డ్ అవుతుంది.
మొబైల్లో ఇప్పుడు మీకు చూపిస్తాను.
ప్లే స్టోర్కి వెళ్ళండి. అక్కడ సెర్చ్ బాక్స్లో ఓపెన్ కెమెరా అని టైప్ చేయండి. ఓపెన్ కెమెరా క్లిక్ చేసిన తర్వాత దాన్ని ఇన్స్టాల్ చేయండి. నేను ఆల్రెడీ చేశాను కాబట్టి నాకు ఓపెన్ అని చూపిస్తుంది. ఆ ఓపెన్ చేయండి. సెట్టింగ్స్ ఐకాన్ ఓపెన్ చేయండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత దాన్ని స్క్రోల్ చేయండి పైకి.
చేసిన తర్వాత కింద వీడియో సెట్టింగ్స్ అని కనబడుతుంది, దాన్ని క్లిక్ చేయండి. మరలా స్క్రోల్ చేయండి పైకి. చేసిన తర్వాత audio సోర్స్ అని కనబడుతుంది, మీరు చూడొచ్చు. దాన్ని ఎక్స్టర్నల్ మైక్ అని ఉంది కదా, దాన్ని ఆన్ చేయండి. ఆన్ చేసిన తర్వాత మీకు voice clarity గా వస్తుంది.
తరువాత irig యొక్క పిన్నుని మొబైల్కి కనెక్టింగ్ చేసుకోవాలి. కనెక్టింగ్ చేసుకున్న తరువాత మీరు చూడొచ్చు, మీకు నేను పూర్తిగా చూపిస్తాను. మొబైల్కి కనెక్టింగ్ చేయడం తర్వాత irig irig నుంచి యాంప్లిఫైర్కి మనం మాట్లాడేది ఇక్కడ రికార్డింగ్ అవుతుంది.
మీ.
మీరు దీనిని ఇలా సెట్టింగ్ చేసిన తర్వాత వీడియో తీసినప్పుడు మీ audio క్వాలిటీ clarity గా ఉంటుంది. నేను వీడియో తీసినటువంటి ఒక వీడియో ప్లే చేస్తాను, చూసి కామెంట్ చేయండి.
దేవుణ్ణి నమ్మితే ప్రవర్తన మారాలి, వేష తీరు మారాలి, మాట తీరు మారాలి, ఇతరులకు కనిపించే విధం మారాలి. నేర్చుకోవాలి కదా.